Hello hi, welcome to Warangal Darshan. ఈరోజు మనం ఉన్నామండి వరంగల్లోని రాధిక థియేటర్లో. మరి ఇంకా సేపట్లోనే ట్రైలర్ అనేది రిలీజ్ అవ్వబోతుంది. ఏం ట్రైలర్ అనుకుంటున్నారా అండి? పుష్ప2 official trailer. మరి 3 ఇయర్స్ నుంచి అల్లు అర్జున్ ఫ్యాన్స్ చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారండి పుష్ప2 రిలీజ్ కోసం. మరి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ట్రైలర్ రిలీజ్ అవ్వబోతుంది. కాసేపట్లో ఇక్కడ సెలబ్రేషన్స్ కూడా చేయడానికి ఫ్యాన్స్ రెడీగా ఉన్నారు. డిసెంబర్ 6th రోజు మూవీ రిలీజ్కుంది. మరి ఈ రోజు ఏమో ట్రైలర్ రిలీజ్కుంది కాబట్టి మరి ఆ ట్రైలర్కి సంబంధించిన రివ్యూస్ ఇవ్వడానికి కూడా ఇక్కడ ఫ్యాన్స్ రెడీగా ఉన్నారండి. మరి వాళ్ళతో మాట్లాడేద్దాం రండి. హాయ్.
Hi madam.
మీ పేరు?
Allu Dinesh.
Allu Dinesh.
Allu Arjun fan, dad fan.
Okay, so దినేష్కి ముందు అల్లు యాడ్ చేసుకున్నాను. Okay, great. ఎలా అనిపించింది పుష్ప2 ట్రైలర్?
ట్రైలర్ అయితే బాగానే ఉన్నాను, పగిలిపోయింది. ఇది అన్ని రికార్డ్స్ బ్రేక్ అవుతాయి. బాహుబలి 2 కాదు, దానికి మించే బ్రేక్ అవుతుంది. బాహుబలి 2 కూడా, అవతార్ కూడా పక్కా.
3 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు కదా,
మా వాడు కొట్టని రికార్డే లేదు మా అన్న.
3 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు.
ఆకలి మీద ఉన్నాం, ఈసారి తీరిపోతుంది మళ్ళా పక్కా. Break record. First day బాగానే జరుగుతున్నాయి.
celebrations ఎలా జరుగుతున్నాయి?
అసలు ఇందాక చూసినాం సెలబ్రేషన్స్, లారీల రైళ్ళ మీదనే చాలా మంది వచ్చారు. అక్కడ పటాన్లో ఫుల్ 300 మంది అంటే ఏమనుకున్నారు పోలీసులు ఘోరంగా. 900 మంది కంట్రోల్. అది జస్ట్ పొలిటికల్ పార్టీ కూడా కాదు, జస్ట్ ఏం కాదు, జస్ట్ ట్రైలర్ లాంచ్ అంతే నార్మల్. మళ్ళీ cinema release pre release event కూడా కాదు.
ఎలా అనిపిస్తుంది మీకు 3 ఇయర్స్ తర్వాత మూవీ రా?
అబ్బా ఎప్పుడెప్పుడు చూద్దామా అని అనిపిస్తున్నది నిజంగానే.
ఓకే, ఈగర్గా వెయిట్ చేస్తున్నా.
ఒకరోజు ముందు వేసిర్రు, అది చాలా సంతోషంగా హ్యాపీ అనిపించింది నిజంగానే.
సో ఈగర్గా వెయిట్ చేస్తున్నా.
ఈగర్గా వెయిట్ చేస్తున్నాం December 5th.
ఓకే, thank you.
నేను డైరెక్ట్గా పోయి 4-3 గంటలకే థియేటర్ కాడ కూర్చుంటా డిసెంబర్ 5th అది చెప్తున్నా పక్క.
okay,
కాళ్ళు ఎగిరేసుకొని పోతాం మా అన్న సినిమా పోతాం. ఈసారి పక్కా హిట్ కొడతాం, ఇండస్ట్రీ హిట్. పార్ట్ 1కి నేషనల్ అవార్డు వచ్చి పార్ట్ 2తోని ఆస్కార్ అవార్డు వస్తుంది.
అదే నేను అడుగుదాం అనుకుంటున్నా, ఇప్పుడు నేషనల్ ఇంటర్నేషనల్ ఆ చేంజ్ ఎలా అనిపించింది?
పార్ట్ 2 ఈసారి నేషనల్ కాదు ఇంటర్నేషనల్ అన్నాడు మా అన్న ట్రైలర్లోనే. పక్కా హిట్ సినిమా, బ్లాక్ బస్టర్ అంతకు మించి అవుతుంది. ఫస్ట్ డేనే ఒక 300 కోట్ల నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు రికార్డ్స్.
ఓకే, హాయ్, నీ పేరు?
హాయ్, అల్లు సోను.
అల్లు సోను. ఓకే, ఇప్పుడు మన పాత డైలాగ్ చూసినట్టయితే పుష్ప అంటే ఫైర్ కాదు అని ఉంది కదా, ఇప్పుడు కొత్తగా వైల్డ్ ఫైర్ అని వచ్చింది కదా, ఒకసారి ఆ డైలాగ్ చెప్తారా ట్రైలర్లో?
పుష్ప అంటే వైల్డ్ ఫైర్, అసలు మామూలుగా కాదు, తగ్గేదేలే. బన్యాన లుక్ మామూలుగా లేదు, అసలు మైండ్ బ్లోయింగ్ అవుతుంది. అసలు చూస్తా అంటే మెంటల్ ఎక్కుతుంది. అసలు ఏం చేయాలో అర్థమవుతలేదు. కటౌట్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఎలా ఉంది డ్రెస్అప్ స్టైల్ అయినా డ్యాన్స్ అయినా అసలు మామూలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, మామూలుగా లేదు. అది మాకు అసలు మెంటల్ ఎక్కిపోతుంది. చెప్పాలంటే గూస్ బొమ్మ వస్తుంది నాకైతే నిజంగా చెప్పాలంటే. టూ డైహార్డ్
అసలు పార్ట్ 1లోనే ఎంత పెద్ద హిట్ అయినాయి చాలా. ఫస్ట్ ఊ అంటావు మామ సాంగ్ అయితే చాలా పాపులర్ అయింది అది. ముఖ్యంగా ఈసారి శ్రీలీలతో అంత అలా ఇద్దరు ముగ్గురు హీరోలు అంటారు, అది నిజం కాదా? నిజం అనుకోవచ్చు. ఇక అది పక్కా హిట్ అవుతుంది. Kissing song of the year అంటారు, మరి అది పక్కా ఇండస్ట్రీ హిట్ అది సాంగ్. నాకు
మామూలు అంటే మామూలుగా ఉండదు అసలు. పుష్ప 2 అసలు తగ్గేదేలే, నేను అసలు చెప్పను.
ఈసారి అస్సలు తగ్గేదే కాదు.
ఒకసారి ఆ టాటూ ఏంటి చెప్పు.
Tattoo Allu Arjun tattoo diehard fan మామూలు
Allu Arjun direct fan ఇగో
Direct fan.
కాదు, మామూలుగా ఉండదు.
నీకంగా పైనే మన అన్న.
పుష్ప బ్రాండ్,
నీ అవ్వ
పుష్ప అంటే
బ్రాండ్ is బ్రాండ్, మామూలుగా ఉండదు.
తగ్గేదేలే.
పుష్ప మామూలు ఆల్రెడీ కట్అవుట్ వేస్తున్నాడు చూడండి కావాలంటే, అసలు మామూలుగా ఉండదు.
కట్అవుట్ వేస్తున్నాం, బ్యానర్ కూడా రెడీ అవుతుంది, ఇంకా కేక్ కటింగ్ ఉన్నది.
తర్వాత చూడండి రిలీజ్ అయ్యాక డిసెంబర్ 5కి చూడండి, 5కి మామూలుగా.
5th 4th నుంచే ప్రీమియర్ షోస్ పడతాయి యూఎస్.
ఇంకా హైదరాబాద్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇంకా వరంగల్ అంటే మన గౌస్ బాయ్ అని అంటే మామూలుగా ఉండదు. చూడండి కావాలంటే, మామూలుగా ఉండదు. బన్యాన్ ఫ్యాన్స్ అంటే ఏదో మేము చూపిస్తాం, పక్కా ట్రూగా చూపిస్తాం.
ఈసారి మీరు గుర్తుపెట్టుకుని రా చెప్తున్నాం.
మామూలు
మెగా ఫ్యాన్స్ వరుణ్ తేజ్ నువ్వు ఏమన్నావురా, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో గుర్తుపెట్టుకో, నువ్వు ఫస్ట్ నువ్వు గుర్తుపెట్టుకో. నీకు దమ్ములు ఎదిగిందిగా మొత్తానికి ఎవరు కొట్టలే National award, నువ్వు కొట్టు, నీకు దమ్ముంటే.
national award.
నువ్వేం చేస్తావు? వాళ్ళ పేరు చిరంజీవి పవన్ కళ్యాణ్ పేరు చెప్పుడు కాదు, నీకు నువ్వు ఎదుగు దమ్ముంటే ముందుగల. మట్కా సినిమా వచ్చి 1 crore కూడా కలెక్ట్ చేయలే నీ మొహానికి.
Okay okay. Hi, మీ పేరు?
Hi madam, Bunny Lucky.
Bunny.
Lucky.
Okay, Bunny Lucky. ఎలా జరుగుతుంది ట్రైలర్ సెలబ్రేషన్?
పుష్ప 1కి నేషనల్ అవార్డు, ఇప్పుడు పుష్ప 2 ఇంటర్నేషనల్ అవార్డు. ట్రైలర్ ఇప్పుడే చూసిన ట్రైలర్లా పుష్ప 2 ఇంటర్నేషనల్తో కొడతారని మాకు మనస్ఫూర్తిగా మేము అనుకుంటున్నాం. First day 200-300 crores first day collection, 250 to 300 crores collection మధ్యలోనే మేము అనుకుంటున్నాం.
250 నుంచి 300 నుంచి పక్కా. ఇక బాహుబలి 2 కాదు, అవతారు బ్రేకింగ్ రెడీ
బాహుబలిని టచ్ చేసే అంత అంటే ఉన్నది, హైప్ ఉన్నది బాహుబలితోని. ఇంకా ఎక్కువ సెలబ్రేషన్స్, ఎక్కువ వితౌట్ రాజమౌళి, మళ్ళా సుకుమార్తోని వితౌట్ రాజమౌళి, వితౌట్ రాజమౌళి
వితౌట్ రాజమౌళి. రాజమౌళి ప్రతి ఒక్క హీరోలో హిట్లు ఇస్తాడు 1000 కోట్లు. మా అన్న అట్లా కాదు, మా అన్న ఏ డైరెక్టర్ చేస్తాడో ఆయనతోనే ఇండస్ట్రీ హిట్ చేస్తాడు, పాన్ ఇండియా వాళ్ళని చేస్తాడు, పాన్ వాళ్ళని ఈసారి. నెక్స్ట్ రాబోయే సినిమా త్రివిక్రమ్తోని అది 11,000 కోట్లు అంటారు. మరి అది ఆయనే రాజమౌళి కూడా చేయలేని జోనర్ అంటారు. మరి అది ఎట్లా ఏముంటుందో
రాజమౌళితో కూడా చేయలేని బడ్జెట్ అది 1100 కోట్లు అంటే.
అంతే, మామూలుగా ఉండదు.
కల్ట్ చూపిస్తాం వరంగల్ నుంచి అయితే. ఆల్రెడీ సెలబ్రేషన్స్ కట్అవుట్ అన్నీ రెడీ అవుతున్నాయి.
వరంగల్ నుంచి ఆల్ ఓవర్ India train నుంచే చాలా మంది.
All over India ఇప్పుడు మొత్తం కట్అవుట్లు అన్నీ ముందు అడ్వాన్స్గానే కట్టి ఎంజాయ్ చేస్తున్నాం. మన విజయవాడలో అయితే 70-80 feet cutout already అడ్వాన్స్గా కట్టి ఎంజాయ్ చేస్తారు. మాటలు రావట్లేదు చెప్పాలంటే, సినిమా రోజు మాట్లాడతా.
హాయ్, నీ పేరు?
హాయ్, నా పేరు ఆర్య.
ఓకే ఆర్య, ఇప్పుడు మనకి ట్రైలర్లో కొత్త డైలాగ్ వచ్చింది కదా, నేషనల్ ఇంటర్నేషనల్ అని, ఒక్కసారి ఆ డైలాగ్ చెప్తారా?
పుష్ప అంటే నేషనల్ అనుకుంటారా, ఇంటర్నేషనల్.
Okay, very nice. ఎలా అనిపిస్తుంది ఇప్పుడు 6thకి మూవీ ఉంది కదా?
అవును,
ఓకే, 5thకి ఉంది కదా, ఎలా అనిపిస్తుంది మూవీ?
చాలా వెయిట్ చేస్తున్నాం పుష్ప 2కి. ఇప్పుడు దాకా పుష్ప 1 అయిపోయింది కానీ పుష్ప 2కి చాలా వెయిట్ చేస్తున్నాం. చాలా అంటే చాలా ఎలివేషన్స్ ఉన్నాయి దీంట్లో, చాలామంది ఉన్నారు యాక్టర్స్, పెద్ద పెద్ద యాక్టర్సే చేశారు. మన అనసూయ గారు కానీ సునీల్ గారు కానీ అందరు ఉన్నారు. మరి ఈయన మన విలన్,
ఫహద్ ఫాసిల్.
ఎస్, ఆయన కోసం చాలా వెయిటింగ్ చేస్తున్నాం. మన అన్న అల్లు అర్జున్ అన్న కోసం కూడా చాలా డైహార్డ్గా వెయిట్ చేస్తున్నాం అని చెప్తున్నాం.
ఓకే, 3 years నుంచి అంటే ఇప్పుడు ట్రైలర్ రాగానే ఎలా అనిపించింది మీకు?
ఎస్, మనకు ట్రైలర్ చూడంగానే గూస్ బాంబ్స్ అనేవి వచ్చేస్తున్నాయి. ఎందుకంటే ఒక్కొక్క ట్రైలర్ ఒక్కొక్క షార్ట్ పిచ్చి పిచ్చి లేస్తుంది. మనకు సింబలే వచ్చింది అన్నది, చేయి గుర్తు వేసేసినాం, అయిపోయింది ఇక మనది. మన ఇంటర్నేషనల్ వరకు వెళ్ళిపోతున్నాం ఇక.
ఆల్రెడీ వెళ్ళిపోయింది. ఆల్రెడీ ఆ బ్రాండే చాలా ఫ్రీ ఫైర్ పాప్కార్న్ theatre already వేసేసారు అన్ని.
Yes,
Okay, thank you.
oh thank you ma'am.
Hello అండి,
చెప్పండి మేడం.
మీ పేరు సార్?
నా పేరు Velpakonda Ravi, Warangal district Allu Arjun fans ప్రెసిడెంట్ని.
మరి ఇప్పుడు ఇక్కడ ట్రైలర్ రిలీజ్ సందర్భంగా సెలబ్రేషన్స్ ఎలా జరుగుతున్నాయి?
ఈరోజు మేము ఏంటంటే ఒక వరల్డ్ ఎట్లా వరల్డ్ వైడ్గా మా సినిమా మించిన సినిమా రాలేదనుకుండా సెలబ్రేషన్ చేస్తున్నాం. అల్లు అర్జున్ మించిన సినిమా ఈ పుష్ప 2 ఉన్నది, బాహుబలి, ఈ RRR ఇవన్నీ ఈ ట్రైలర్తోనే అన్నీ మూసుకోవాల్సిందే. ఇంకా ఈ సినిమాతో మాత్రం మేము ఒక రికార్డు వరల్డ్ వైడే కొడుతున్నాం. ఇది మా వరంగల్ అల్లు అర్జున్ డిస్ట్రిక్ట్ ఫాన్స్ తరఫున మేము చెప్తున్నాం.
ఓకే, ఇప్పుడు ట్రైలర్లో కూడా కొత్త డైలాగ్స్ అనేవి యాడ్ అయ్యాయి కదా, ఇంతకుముందే మేము చూసాము. సో ఎలా ఫీల్ అవుతున్నారు?
మేము చాలా ప్రౌడ్ అవుతున్నాం. పుష్ప కంటే ఇంకా బాగా మించినట్టు ఉన్నాయి. కాకుండా మాకు కొంచెం ఏంటంటే ఆ డైలాగ్ చెప్పడానికి కొంచెం టైం పడుతుంది, కానీ ఆ డైలాగ్ వస్తే మాత్రం మళ్ళీ అందరూ మూసుకొని కూర్చోవాల్సిందే.
అవును.
ఇది తగ్గేదే
పుష్ప అంటే ఫైర్ కాదు, వైల్డ్ ఫైర్.
లేదు,
తగ్గేదేలే.
ఇది మొత్తం కంపల్సరీ.
నేషనల్ కాదు ఇది, ఇంటర్నేషనల్. పుష్ప రూలింగ్.
మా డిస్టిక్ వైస్ ప్రెసిడెంట్ ఉన్నాడు, మాట్లాడతాడు, చెప్పండి.
హలో సార్, మీ పేరు?
నా పేరు గౌస్ మేడం.
ఓకే, ఇంతకుముందు చాలా పవర్ఫుల్గా డైలాగ్ చెప్పారు, మళ్ళీ ఒకసారి మాకు కోసం డైలాగ్.
చెప్తా మేడం, ఇది శాంపిల్ మాత్రమే కదా, ఇంకా చాలా ఉంది. ఇప్పుడే చూసినాం కాబట్టి లోపల నరాల్లో ఇంకా ఎక్కడానికి చాలా ఉన్నది. కాకపోతే ఇప్పుడు కొంచెం ఇప్పుడు ఎగ్జైటింగ్గా ఉన్నాం, కొంచెం మీరు కూడా చూస్తాను. ఇది ఫ్లెక్స్ అవి దాంట్లో కొంచెం ఉన్నాం. ట్రైలర్ మాత్రం పూర్తిగా చూడలే, రేపటి నుంచి స్క్రీన్లో కూడా మనం చూడబోతున్నాం. కాబట్టి ఆ సెలబ్రేషన్స్ బయట కాకుండా లోపల స్క్రీన్ మీద ఆల్రెడీ మీరు మన గంగమ్మ తల్లి జాతరగా చూశారు. చిన్న కిడ్స్ నుంచి ఆ గెటప్స్ కూడా ఇప్పటి వరకు ట్రైనింగ్ 1 year back వచ్చిన ట్రైలర్ కూడా ఇప్పుడు సెన్సేషన్ అయింది. సో ఇప్పుడు నేషనల్ కాదు ఇంటర్నేషనల్ వైడ్గా పోతున్నాం. అలా తగ్గేది లే, చేతోటి కాకుండా శ్రీవల్లి కాళ్ళతోటి కూడా బన్నన్న ఇలా అనిపించుకున్నాడు. సో అది కూడా మాకు కొంచెము లేడీస్కి కూడా కొంచెం అది ఒక ఫైర్ లాగా అవుతుందని అనుకుంటున్నాం మేడం. ఇవాళ చూస్తే పాట్నాలో మన ఏ రాష్ట్రంలో కూడా మొన్న కూడా కొన్ని ఈవెంట్స్ చూసాము. సో దానికి కూడా అంత లేదు, జస్ట్ ఒక ట్రైలర్కే. అంటే మేము కూడా అంత ఎక్స్పెక్ట్ చేయలే, కానీ మా వైపు ఓన్లీ క్రాకర్స్ అవి, కానీ వాళ్ళు తుపాకులతోటి welcome చేస్తారు ఆడ పాట్నాలో. సో that is Pushparaj మ్యానే madam. So already మీకు తెలిసిందే, ఏ సినిమా వచ్చినా అది రికార్డ్స్ బదులు కొడుతుంది. ఇప్పుడైతే ఎవరి మీద ఉన్న రికార్డ్స్ అన్ని మా ఓన్గా వితౌట్ రాజమౌళి తరఫున మనం పాన్ ఇండియా వైడ్గా మనం ఎదిగినాం కాబట్టి, సో ఈ రికార్డు ఓన్గా ఇండివిజువల్గా కొట్టాలంటే చాలా హీరోస్కి కూడా పాసిబుల్ అవుతుంది. కాకపోతే ఇలా ఈ విధంగా మనం ఈ రికార్డ్ని కొట్టాలంటే చాలా టైం పడుతుంది మేడం. ప్రతి సినిమా మంచిగా ఆడాలి, ఇండస్ట్రీ బాగుండాలని మా అందరం ఫ్యాన్స్ తరఫున మేము అందరం కోరుకుంటాం మేడం. కానీ ఇది మాత్రం ఇక్కడితోటి ఆగదు, ఆగేదే లేదు. ఇది పార్ట్ 3 కూడా ఉంది. ఈ సినిమా చూసినాక ఇంకా ఆ రోజు కూడా ఇంటర్వ్యూలు ఉంటాయి కాబట్టి ఆ రోజు తగ్గేదేలే. December 5 అస్సలు తగ్గేది.
Okay, thank you. సో చూసారు కదండి మరి ట్రైలర్ రిలీజ్, మన సెలబ్రేషన్స్ ఎలా జరుగుతున్నాయో, ఫ్యాన్స్ ఎంత ఎగ్జైటింగ్గా రివ్యూస్ చెప్పారో. మరి ఇంతే ఎగ్జైట్మెంట్తో December 5 వరకు వెయిట్ చేస్తున్నామని వాళ్ళు అంటున్నారు. మళ్ళీ December 5కి పుష్ప 2 మూవీ రివ్యూతో నేను మీ ముందుంటాను.